శివాలయాలకు పోటెత్తిన జనాలు, లక్షల్లో జనాలు గుళ్ళు గోపురాలు తిరుగుతున్నప్పుడు ఎక్కడొక్కడ శివాలయాలన్నీ రద్దీగా అయిపోయాయి. మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల మండలం కురగడ్డపల్లి గ్రామ శివారులో ఉన్న శ్రీ పర్షవేదీశ్వర స్వామి ఆలయంలో కలెక్టర్ గిరిజాశంకర్ IAS ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రతి సంవత్సరం మహాశివరాత్రికి గిరిజాశంకర్ IAS ఇక్కడ ప్రత్యేక పూజలు చేయడం ఆనవాయితీ. అలాగే గుళ్ళో పలు అభివృద్ధి కార్యక్రమాలకు దాతగా కూడా ఉన్నారు గిరిజాశంకర్ IAS. వేద పండితుల ఆశీర్వాద అనంతరం శ్రీ పర్షవేదీశ్వర స్వామి ఆలయ కమిటీ కలెక్టర్కు ఘన సన్మానం చేసింది. అనంతరం ఆలయ ప్రాంగణం అంతా కలియ తిరుగుతూ గిరిజాశంకర్ IAS జరిగిన అభివృద్ధి పనులు, జరగాల్సిన కార్యక్రమాల గురించి ఆలయ కమిటీ చైర్మన్ గోపాల్ ముదిరాజును అడిగి తెలుసుకున్నారు. అలాగే గతంలో జరిగిన పనులు, వాటికి సంబంధించిన నిధులు, అలాగే ఏమైనా బిల్లులు పెండింగ్ ఉన్నట్లయితే ప్రభుత్వానికి సిఫారసు చేసి తన యొక్క సహాయ సహకారాలు ఎల్లవేళలా శ్రీ పర్షవేదీశ్వర స్వామి ఆలయానికి ఉంటాయని అన్నారు. మీనాంబరం శ్రీ పర్షవేదీశ్వర ఆలయంలో పోటెత్తిన భక్తులు, వేలల్లో భక్తులు గుడికి దర్శనానికి రావడంతో క్యూ లైన్లు కిక్కిరిసిపోయాయి. ఉచిత దర్శనం క్యూ లైన్ సుమారు కిలోమీటర్ మేర ముందుకు ఉండిపోయింది. చూస్తలేదు.
ఓం రేవహం ఓం రేవహం శోభనమూర్తే మాత్రమై కుటుంబపాఠే శతవారకల్పే వైమండలే కలియుగే మహాజైవం బుద్ధే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణదిగ్భాగే శ్రీ మహాప్రభవాది సంవత్సరే మధ్యే శ్రీవహం క్రోధే నామ సంవత్సరే.
భస్మాం హోమభస్మాం శూలభస్మాం అగ్నిభస్మం మహాభస్మం రేవహం పరుషమేదీశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. ఇదేమహం భస్మాంగ సమరయామి, భస్మం పరికల్పయామి. అందరిని బొట్టు పెట్టుకోండి సార్, అందరూ అందరు బొట్టు స్వామివారి బొట్టు పెట్టుకోండి. పులి కడి పులి కడి. నాథనే నమః, శశిశేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, కపర్దనే నమః, నీలలోహితాయ నమః, శంకరాయ నమః, శూలప్రాణాయ నమః, ఖట్వాంగినే నమః, జగదిష్టాయ నమః, వికనాథాయ నమః, ఓం శ్రీకంఠాయ నమః, ఓం భక్తవత్సలాయ నమః, భవాయ నమః, కనవాయ నమః, త్రిలోకేశాయ నమః, శ్రీకంఠాయ నమః, శివప్రియాయ నమః, ఉగ్రాయ నమః, కపాలే నమః. కామరే నమః. కామరా గోపాల్ అభిషేకం ఇస్తాను పిలుస్తున్నారు సార్ చూడు. ఓం కామరాయ నమః, ఓం గంగాధరాయ నమః, లలాటాక్షాయ నమః, ఓం లలాటాక్షాయ నమః, ఓం కాలకాలాయ నమః, మృగపతవే నమః, పరశుహస్తాయ నమః, మోకాయ నమః, జటాధరాయ నమః, కైలాసవాసనే నమః, కవచవే నమః, కఠోరాయ నమః, త్రిపురాంతకాయ నమః, శంకాయ నమః, వృషభరుడాయ నమః, భస్మధూళిత విగ్రహాయ నమః, సోమప్రియాయ నమః, సర్వమాజే నమః, హరీశ్వరాయ నమః, ఓం సర్వజ్ఞాయ నమః, సదాశివాయ నమః, విశ్వేశ్వరాయ నమః, ఓం వీరభద్రాయ నమః, గణనాథాయ నమః, ప్రజాపతవే నమః, ఓం హిరణ్యరేతసే నమః, దురిశాయ నమః, గిరిశాయ నమః, గిరివల్లభాయ నమః, గిరిప్రియాయ నమః.
నీళ్ళు పోతుంది పోయి పోతాను బయట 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 నీళ్ళు అయినాయి బయట బయట నీళ్ళు అయినాయి. సరే సరే చెప్తా.
కింద కొట్టాడు సార్, కింద కింద భూమి మీద కొట్టాలి.
సరే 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 చెప్తా చెప్తా.
ఓం గిరిప్రియాయ నమః, పులివాసనే నమః, మృత్యుంజయాయ నమః, సూక్ష్మాధనే నమః, జగద్వ్యాప్తనే నమః, జగద్గురవే నమః, మహాసేన జనకాయ నమః, చారు విక్రమాయ నమః, రుద్రాయ నమః, భూతపతవే నమః, మహిపదాయ నమః, ఓం దిగంబరాయ నమో మస్తామూర్తనే నమో మల్లికార్జునే నమః, స్వాతికాయ నమః, సుందరగిరాయ నమః, స్వాతికాయ నమః, కంఠపరిషవే నమో మజాయ నమః, పాప విమోచకాయ నమో మృడాయ నమః, పశుపతే నమః, మహాదేవాయ నమః.
సరే సరే. నైవేద్యం వస్తుందంట.
ఓ కింద కింద కొట్టాలన్నా. ఓం మహాదేవాయ నమః, ఓం అభ్యాయ నమః, వరవే త్రినేత్రం చతుర్బాహుం జన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణో. ముక్తస్య తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. అక్షమాలధరం రుద్రా పార్వతీ అర్పణం. రాజాధిరాజహృదయం నాగహరేణ భూషితాం నాగకుండల సంయుక్తాం చ కాలభైరవ దర్శనం గయా ప్రయాగ విశ్వంఛ ఏకబిల్వం శివార్పణం. ఉమాయ సహ దేవేశం వాహనం నందిశంకరం పృచ్ఛతే సర్వపాపేభ్యో ఏకబిల్వం శివార్పణం. గయా ప్రయాగ విశ్వంఛ ఏకబిల్వం శివార్పణం.
అయ్యగారు, కట్టెల బాగా నైవేద్యం వస్తుందంట.
అందుకొరకు చేస్తున్నా.
సురాజితలింగం నిర్మలవాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవమునీంద్రహరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం. మణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవగణార్చిత సేవితలింగం వావరి భక్తి వివేవకలింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం. అష్టకోమవిలేసితలింగం సర్వసమోత్తమ కారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సురవర సురవర పూజితలింగం సురవర పుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. తత్ప్రణమామి సదా శివలింగం. లింగాక్షరమిదం పుణ్యం శివసన్నిధౌ శివలోకమహాప్నోతి శివేన సహ మోదతే.
హర హర మహాదేవ శంభో శంకర.
వస్తుంది వస్తుంది.